Hello everyone, welcome back to our channel. Meal maker masala curry ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇదైతే బిర్యానీ రైస్ ఇంకా రోటీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఇది తయారు చేసుకోవడానికి ముందుగా ఒక రెండు టమాటోల్ని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఒక పది కాజు పీసెస్, ఒక దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు. ఇప్పుడు వీటన్నింటిని ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ చేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్నాక దీన్ని పక్కన పెట్టుకొని స్టవ్ పై ఒక గిన్నె పెట్టుకొని అందులోకి వాటర్ వేసుకొని వాటర్ హీట్ చేసుకొని అయినా మీల్మేకర్ వేసుకోవచ్చు. మీరు వాటర్లో మీల్మేకర్ వేసి అయినా హీట్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టం. ఇప్పుడు ఆ మీల్మేకర్ వేడయ్యాక స్క్వీజ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. స్టవ్ పై కడాయి పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాక జీలకర్ర, ఆవాలు వేసి ఫ్రై చేసుకోండి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయిపోయాక అల్లం వెల్లుల్లి పేస్ట్ హాఫ్ టీ స్పూన్, పసుపు పావు టీ స్పూన్ వేసి మంచిగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం స్క్వీజ్ చేసి పెట్టుకున్న మిల్ మేకర్ని వేసుకోవాలి. మీల్మేకర్ అనేది ఆయిల్లో మంచిగా ఫ్రై అవ్వాలి ఒక వన్ టు టూ మినిట్స్ పాటు. ఇప్పుడు సాల్ట్ ఇంకా కారం కూడా వేసి మరొక వన్ మినిట్ పాటు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు మనం పేస్ట్ చేసి పెట్టుకున్న టమాటో ప్యూరీని ఇందులోకి యాడ్ చేసుకొని కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. టమాటో ఉడికి ఆయిల్ అనేది పైకి వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. చూసారా, ఆయిల్ పైకి తేలుతుంది. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి వేసుకోండి. గరం మసాలా వేయాల్సిన అవసరం లేదు. చివరగా కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక వన్ మినిట్ పాటు ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే మీల్మేకర్ మసాలా కర్రీ తయారైపోయినట్లే. ఈ రెసిపీ నచ్చితే do share, subscribe. Thanks for watching. Bye friends.